రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు పీసీ నాకు పదవి ఇచ్చిన సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, లోకేష్ కి ధన్యవాదాలని తెలిపారు. దివ్యాంగులకు ఏ సమస్య వచ్చినా నిరంతరం అండగా ఉంటానని, అడగకపోయినా నాకు పదవి ఇచ్చారు, మరింత కష్టపడి పనిచేస్తానన్నారు. మనకి ఏ సమాచారం కావాలన్నా అది గ్రంథాలయంలో ఉంటుంది. గడిచిన 5 ఏళ్లలో గ్రంథాలయాల్లో అనేక అక్రమాలు జరిగాయి. నాకు అండగా ఉంటున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, గతంలో పనిచేసిన దానికంటే మరింత ఉత్సాహంగా పనిచేస్తానన్నారు.
పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో అనేక ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో నలుమూలల నలుచెరగల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి ఏ కష్టం వచ్చినా, ఏ దౌర్జన్యం జరిగినా, ఏ ఆపద వచ్చినా ముందు నేనున్నాను అని ముందుకొచ్చే వ్యక్తి అయిన మా అన్నగారు, పల్నాడు జిల్లా వాసి, నరసరావుపేట నియోజకవర్గ ఓటరు. మరి ఈరోజు అన్నగారికి తెలుగుదేశం పార్టీ గుర్తించి ఆయనకి రాష్ట్ర గ్రంథాలయ శాఖ చైర్మన్గా ఇవ్వటం ప్రభుత్వాన్ని పల్నాడు జిల్లాకి చేరువ చేసినట్టుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో మరి ఆయనకి ఈ పదవి రావటం అంటే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మరి ఆ పదవి వచ్చినట్టే. తద్వారా ఈ ప్రాంత ప్రజలకి ఏ సమస్య వచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించే చొరవ పల్నాడు జిల్లా ప్రజలకు కూడా ఉందని, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మంత్రివర్గంలో మనకి ఏ విధమైన స్థానం లేకపోయినా ఈరోజు
బాధ్యతలు చేపట్టే రోజును కూడా మంచి రోజు చూసి అందరితో మాట్లాడి అందరికీ తెలియజేస్తానని చెప్పి మీ ద్వారా మా వాళ్ళకి తెలియజేస్తాను.